ఆ గ్లాస్
Evet.
బియ్యం గ్లాస్ వద్దు. ఇది బాగా పెట్టినమ్మా. ఈ ఆచమన నీళ్ళు ఎప్పుడు వేరే చుట్టేనా? ఆచమనం. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణ.
నమః. గోవింద. పట్టు. ఆచమ్యం. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః. గోవింద. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంతరాయోపశాంతర్ధ్యం ఆదిపూజ్యం జగన్నుతం తం నరం కుంజరం చాస్య మన్మహే తుందినం మహా. వాగీశాద్య సుమనః సర్వార్థానముపక్రమే యన్నత్వా కృతకృత్యాసు తం నమామి గజాననం. అగజానన పద్మార్కం గజాననహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహేశ్వరసమారంభం శంకరాచార్యమాధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. ఏన వేదామృతం సర్వం పురాణచషకే ధృతం మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీక్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధబ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. మాఘమాసము ఇరవై ఆరవ అధ్యాయము. మాఘపురాణం. మాఘమాసము మరియు పుణ్యతీర్థ స్నానము. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకి మాఘమాస విశిష్టతను, అనేక పుణ్యపురుషుల వృత్తాంతాలను వినిపించగా విని ఆ మహారాజు, గురువర్య, మీ వల్ల అనేక పుణ్యకథలు విని చరితార్థుడనైనాను. నాకొక్క సందేహం ఉంది. అది కూడా తీర్చినట్లయితే చాలా సంతోషిస్తాను. మాఘమాసంలో ఏ పుణ్యతీర్థాలు సేవిస్తే విశేష ఫలితం కలుగుతుందో నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి, రాజేంద్ర, మాఘమాసంలో ప్రాతకాల స్నానానికి పుణ్యతీర్థాలే మంచివి.
పుణ్యతీర్థాలు లేకపోతే ఆఖరికి చెరువులలో స్నానం చేసినా మంచిదే. అవి అందుబాటులో లేకపోతే నూతి నీళ్లతోనైనా స్నానం చేయాలి. కానీ పుణ్యతీర్థాలు అందుబాటులో లేవు కనుక స్నానమే చెయ్యను అనడం అవివేకం అవుతుంది. మాఘమాసంలో ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేయడం అత్యుత్తమైన కార్యం. అక్కడ గంగా, యమున, సరస్వతి పుణ్యనదులు మూడు కలిసే చోటు. అటువంటి పుణ్యతీర్థం భూమండలంలో ఇంకెక్కడా లేదు. భారతదేశంలో నదులన్నింటిలో మొట్టమొదట చెప్పదగిన పవిత్రమైనది గంగానది. అది సముద్రంలో కలిసే చోటు స్నానం చేయడం కూడా చాలా విశేషమని పెద్దలు చెబుతారు. సేతుం దృష్ట్వా సముద్రస్య గంగా సాగర సంగమం బ్రహ్మహత్యా ప్రముచ్యేత కిం పునః స్వల్పకల్మష అని శాస్త్రం. అనగా సముద్రము మీద దక్షిణ దిక్కున రాముడు కట్టిన సేతువును చూసినా, గంగా సాగర సంగమం జరిగే చోట స్నానం చేసిన బ్రహ్మహత్యా దోషమే పరిహారం అవుతుంది. ఇంకా చిన్న చిన్న పాపాల మాట చెప్పేది ఏముంది అని అర్థం. అటువంటి సేతువు దగ్గర గంగాసాగర సంగమం జరిగే ప్రదేశంలోనూ మాఘస్నానం చేస్తే కూడా విశేషమైన ఫలం కలుగుతుంది. అంతేకాక మాఘమాసంలో ఇలా స్నానాలు చేస్తూ ప్రసిద్ధమైన శైవక్షేత్రాలను, వైష్ణవ క్షేత్రాలను దర్శిస్తే కూడా అనంతమైన పుణ్యం వస్తుంది. కాశీలో మణికర్ణికా ఘట్టంలో స్నానం చేస్తే పునర్జన్మలెత్తే బాధ తప్పుతుందని స్కాంద పురాణం చెబుతుంది. మంగళం మరణం యత్ర సఫలం యత్ర జీవితం స్వర్గశృణాయతే యత్ర శేష శ్రీమణికర్ణిక అని ప్రశంసించబడింది. ఇంకా నాసిక త్రయంబకం అనే ఒక ప్రసిద్ధమైన క్షేత్రం పడమటి కనుమలలో ఉంది. అదే గోదావరి నది పుట్టిన చోటు. గౌతమ మహర్షి తన మీద పడిన గోహత్యా దోషాన్ని నివారించుకోవడానికై మహాతపస్సు చేసి శివుని అనుగ్రహం వల్ల ఆయన జటాజూటంలోని గంగని తెచ్చి గోవు మరణించిన ప్రదేశం మీదుగా ప్రవహింపచేశాడు. అందుచేత అక్కడ నాసికలో గోదావరి స్నానం పరమ పుణ్యప్రదమైనది. అంతేకాదు, గౌతముని ఆశ్రమం ఉండే గోష్పాద క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కొవ్వూరు పట్టణంలో స్నానం చేస్తే కూడా అంత పుణ్యం లభిస్తుంది. ఈ గోదావరిని గురించి పురాణాలు చెప్పిన సూక్తి ఒకటి ఉన్నది. రేవా తీరే తపః కుర్యాత్ మరణం జాహ్నవీ తటే దానం దద్యాత్ కురుక్షేత్రే గౌతమ్యాం త్రితయం వరం. నర్మదా నదీ తీరంలో తపస్సు చేయడం మంచిది. గంగా నదీ తీరంలో మరణించడం మంచిది. కురుక్షేత్రంలో దాన ధర్మాలు చేయడం మంచిది.
గౌతమీ నదీ తీరంలో ఈ మూడు పనులు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని దీని అర్థం. మన దేశంలో ఎన్నో పుణ్యనదులు ఉన్నాయి. వాటి ఒడ్డున ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. నదులు వాటి పవిత్రత్వం ప్రధానంగా ఉన్న ప్రదేశాలను పుణ్యతీర్థాలు అంటారు. నదులు లేకపోయినా దేవుడు అతని మహిమ కలిగిన ప్రదేశాలను పుణ్యక్షేత్రాలు అంటారు. అటువంటి తీర్థాలను ఈ పర్వదినాలలో ఒక్కసారి తలుచుకొని నమస్కారం చేసినా మహాపుణ్యం లభిస్తుంది. కొన్ని కొన్ని పుణ్యతీర్థాలు క్షేత్రాలు కూడా కలిసిన ప్రదేశాలు ఉంటాయి. అలాంటివి మన దేశంలో కాశీనగరము, శ్రీరంగము, రామేశ్వరం, బాసర, శ్రీశైలం మొదలైనవి ఉన్నాయి. మన దేశంలో ఉండే పవిత్రమైన నదులు గంగా, గౌతమి, నర్మదా, యమున, సరస్వతి, కృష్ణవేణి, బాహుద, భీమరథి, తుంగభద్ర, రేణుక, మాలాపహారి, కావేరి, కృతమాల, తామ్రపర్ణి, విశోక, కౌశికి, గండకి, వశిష్ట, ప్రవర, సరయు, ఫల్గుని, కరతోయ, ప్రణీత మొదలైన నదులను ఎక్కడ నుండి తలుచుకున్నా మన పాపాలు నశిస్తాయి. అయోధ్య మధుర మాయ కాశీ కాంచీ అవంతిక పురి ద్వారవతి చైవ సప్తైత యో మోక్షదాయక. హరిద్వారము, ఉజ్జయిని, పూరి జగన్నాథ క్షేత్రము, ద్వారపతి ద్వారక ఈ శ్లోకంలో చెప్పబడిన ఏడు నగరాలు తలుచుకున్నంత మాత్రానే మోక్షాన్ని ప్రసాదిస్తాయి. ఇలాంటివి ఎన్నో పుణ్యక్షేత్రాలు మన పవిత్ర భారతదేశంలో ఉండి తలుచుకున్న వారి పాపాలను నశింపచేస్తూ ఎంతో ప్రసిద్ధి పొంది ఉన్నాయి. ఈ పుణ్యతీర్థాలను, క్షేత్రాలను స్మరిస్తూ ఉంటే అక్కడి దేవతామూర్తులు వారి మహా మహాత్యాలు జ్ఞాపకం వస్తాయి కదా. అది కూడా మన జీవితానికి పరమార్థమే కదా. సరస్వతీ నది తీరాన ప్రభాస తీర్థం ఉన్నది. ఆ తీర్థ స్మరణ మాత్రం చేత బ్రహ్మ హత్యాది మహాపాతకాలు నశిస్తాయంటారు. దీనికి ఒక ప్రాచీన పురాణ గాథ ఉంది, చెబుతాను విను. పూర్వం నారాయణుని నాభి కమలంలోంచి పుట్టిన బ్రహ్మకు స్వయంభువైన పరమేశ్వరునికి ఐదేసి ముఖాలు ఉండేవి. బ్రహ్మ పంచముఖాలకు పేర్లు లేవు, కానీ పరమశివుని పంచముఖాలకు పేర్లు ఉన్నాయి. శివుని తూర్పు ముఖానికి తత్పురుష ముఖమని, దక్షిణ ముఖానికి అఘోర ముఖమని, పశ్చిమంగా ఉన్న ముఖానికి సద్యోజాతమని, ఉత్తరంగా ఉన్న ముఖానికి వామవేద ముఖమని పేరు. ఊర్ధ్వంగా ఉన్న ముఖానికి ఈశాన ముఖమని పేరు. ఈ బ్రహ్మశంకరులకు ఒకనాడు నేను గొప్పవాడనంటే నేను గొప్పవాణ్ణి అని తగువులాట వచ్చింది. నాకు ఐదు శిరస్సులు ఉన్నాయి చూసావా అన్నాడు బ్రహ్మ. నాకు ఐదు శిరస్సులే ఉన్నాయి, కానీ నాకు ఐదు ముఖాలలో ఐదు మూళ్ళు పదిహేను కన్నులు ఉన్నాయి చూశావా? అందుకు నేనే గొప్పవాణ్ణి అన్నాడు శివుడు. వారిద్దరూ తగువు క్రమంగా పెరిగి పెద్దదై యుద్ధానికి దారితీసింది. వారిద్దరికీ పెద్ద యుద్ధం జరిగింది. ఆ మహాయుద్ధంలో శివుడు రౌద్రాకారంతో విజృంభించి ఊర్ధ్వంగా ఉన్న బ్రహ్మగారి ఐదవ శిరస్సును ఖండించి వేశాడు. శివుడికి బ్రహ్మహత్య దోషం సంక్రమించింది. నరికిన బ్రహ్మదేవుని తల శివుని చేతికి అంటుకుపోయింది. బ్రహ్మదేవుడు నా శిరస్సును తెగ నరికినావు కనుక నువ్వీనాటి నుంచి భిక్షమెత్తుకుంటూ నా తల పుర్రెనే భిక్ష పాత్రగా ఉపయోగించుకుంటూ తిరగమని శపించాడు. అప్పటి నుండి శివుడు ఆది భిక్షువైనాడు. ఈశ్వరుడు చాలా అందమైన రూపం కలవాడు. అతడు బదరికావనంలో మునుల ఆశ్రమాల దగ్గరకు వచ్చి భవతి భిక్షాందేహి అని అడిగితే ఆ మునుల భార్యలు భిక్షం వేయడానికి వచ్చి అతని సుందరాకారాన్ని చూసి మోహభ్రాంతులై శివుని వెంట పోతూ ఉండేవారు. అందులోనూ ఈశ్వరుడు దిగంబరుడు కదా. మునులంతా నువ్వు వస్త్రాలు ధరించి భిక్షాటనకు రమ్మని కోరారు. కానీ శివుడు వినిపించుకోక దిగంబరుడుగానే వస్తూ ఉండేవాడు. మునిపత్నులు అతన్ని చూసి వెంటబడుతూనే ఉండేవారు. ఇది చూసి సహించలేకపోయిన మునులందరూ నీ లింగం భూమి మీద రాలి పడిపోవునుగాక అని శపించారు. అంతే, శివుని యొక్క లింగం నేల మీద పడి వెయ్యి సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ ఉంది. దానిని చూసి శివుడు విచారపడి ఆ మునుల్ని చూసి, మీకందరికీ జ్ఞాన ప్రదాతను నేను. మీ తపస్సులన్నీ నా అనుగ్రహం లేనిదే ఫలించవు. ఈనాటి నుంచి త్రిలోకవాసులు ఈ లింగాన్నే పూజించాలి. అప్పుడే నా అనుగ్రహం కలుగుతుంది అని శాసించాడు. మునులు భగవంతుని శపించినందుకు పశ్చాత్తాపపడి ఆ శివలింగాన్ని గంగాజలంతో అభిషేకించి శివుని అనుగ్రహం పొందారు. శివుడు బ్రహ్మ కపాల క్షేత్రానికి వెళ్ళగానే చేతి నుండి బ్రహ్మశిరస్సు ఊడి అక్కడ పడి అదొక పుణ్యస్థలమైంది. అక్కడి నుండి శివుడు ప్రభాస తీర్థానికి వెళ్ళి అక్కడ తీర్థంలో స్నానం చేసి బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకున్నాడు అని వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు చెప్పాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత్యం న్యాయేన మార్గేణ మహీమహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణః సంతు నిర్భయ. అపుత్ర పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిక. అదనః సదన సంతు జీవంతు శరదాం శతం. సర్వే చ సుఖినః సంతు సర్వే సంతు నిరామయ. సర్వే భద్ర సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. నమస్తవానంత సహస్రమూర్తాయ సహస్రపాదాక్షి శిరోరుబాహవై నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రాహ్మణ సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపురుష పూర్వజ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ.
అనంత మంచిది. సరే సరే సరే.